ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా ఆగస్టు ఇరవై ఒకటవ తేదీ గురువారం యొక్క దినఫలాలు కన్యారాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి. ఈరోజు దినఫలాల ప్రకారం కన్యారాశి వారికి ఒక ప్రమాదం ముంచుకొస్తుంది, జాగ్రత్తగా ఉండండి. అయితే ఎటువంటి ప్రమాదాన్ని మీరు ఎదుర్కొనబోతున్నారు, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా మీరు ఆ ప్రమాదం నుండి కన్యరాశి వారు బయటపడవచ్చు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలైతే ఈ కన్యరాశి వారు చూడబోతున్నారు. ఈ పూర్తి వివరాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే మీరు వీడియో ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. అదేవిధంగా మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కన్యా రాశి వారు ఉంటే కనుక వారికి కూడా వీడియో షేర్ చేయండి. వారు కూడా వీడియోని చూసి వారి రాశి గురించి, వారి జాతకం గురించి తెలుసుకుంటారు. అదేవిధంగా తప్పకుండా మర్చిపోకుండా కామెంట్ బాక్స్లో వచ్చేసి ఓం నమ శివాయ అని కామెంట్ కూడా చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్తే కనుక కన్యా రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలలో జన్మించిన వ్యక్తులందరూ కూడా కన్యా రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కన్యా రాశి వారు చాలా సిస్టమేటిక్గా ఉంటారు. అలాగే ఏది మంచి ఏది చెడు అనే అవగాహనతో ముందుకు వెళ్తూ ఉంటారు. జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహించడానికి నిరంతరం శ్రమ పడుతూనే ఉంటారు. సోమరితనం అంటే వీరికి అస్సలు నచ్చదు. అలాగే వీరి యొక్క జీవితంలో ఎటువంటి సమస్యలు వచ్చినా కానీ ఆ సమస్యలను అధిగమించడానికి నిరంతరం పాటుపడుతూనే ఉంటారు. సమస్యలకు పరిష్కారాలు అన్వేషించడంలో వీరికి వీరే సాటి అని చెప్పుకోవచ్చు. అయితే వీరి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే యవ్వన ప్రాయంలో ఉన్నప్పుడు వీరిని కష్టాలు ఎక్కువగా చుట్టుముడతాయి. జీవితంలో ఏది కూడా అతి సులువుగా సాధించలేకపోతారు. అతి కష్టం మీద మాత్రమే వీరు ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. అలాగే జీవితంలో మీరు నమ్మిన వ్యక్తుల వల్ల మోసపోయే ప్రమాదాలు కూడా మీ యొక్క జాతకంలో కనిపిస్తూ ఉంటాయి. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఆగస్టు ఇరవై ఒకటవ తేదీ గురువారం యొక్క దినఫలాల ప్రకారం కన్యారాశి వారికి జాతకం ప్రకారం చూసినట్లయితే కనుక వృత్తిపరంగా కావచ్చు, లేదా ఉద్యోగపరంగా కావచ్చు, అలాగే కుటుంబ జీవితం కావచ్చు, సాధారణంగా కనిపించినప్పటికీ ఒక ప్రమాదం మాత్రం ముంచుకొస్తుందని చెప్పుకోవాలి. జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఈరోజు దినఫలాల ప్రకారం మీరు ట్రాఫిక్ నియమ నిబంధనలు ఉల్లంఘించడం ద్వారా ఒక ప్రమాదాన్ని అయితే మీరు కొని తెచ్చుకుంటారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయడం అత్యంత ప్రమాదకరంగా సూచించబడుతుంది. అలాగే రాత్రి సమయాల్లో నిర్మానుష్య ప్రదేశాలకు అస్సలు వెళ్ళకండి. అలాగే మొబైల్ మాట్లాడుతూ రోడ్డు క్రాస్ చేయడం వల్ల, అజరా అజాగ్రత్తగా ఉండడం వల్ల కూడా ప్రమాదాలు ముంచుకొస్తాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ట్రాఫిక్ నియమ నిబంధనలు ఉల్లంఘించకండి. అలాగే ఈ విషయం తెలిసిన వెంటనే శివ భగవానుని మనసులో పదకొండు సార్లు మననం చేసుకోండి. అంటే ఓం నమ శివాయ అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. కళ్ళు మూసుకొని ఆ శివ భగవానుని మీ మనసులో ఉన్నటువంటి బాధను చెప్పుకోండి. ఎటువంటి ప్రమాదం అయితే మీకు పొంచి ఉందో ఆ ప్రమాదం నుండి మిమ్మల్ని బయటకు తీసుకొని రమ్మని ఆ శివయ్యను వేడుకోండి. ఖచ్చితంగా భోలాశంకరుడు మీకు పొంచి ఉన్నటువంటి ప్రమాదం నుండి మిమ్మల్ని ఖచ్చితంగా కాపాడుతాడు, బయటికి తీసుకువస్తాడు. వీలైతే కనుక శివుడికి అభిషేకం చేయించండి. మీ ఇంట్లో స్ఫటికలింగం కనుక ఉంటే శివుడికి అభిషేకం చేయండి. ఒక చెంబుడు నీళ్ళతో అభిషేకం చేయండి. ఖచ్చితంగా మీకు పొంచి ఉన్నటువంటి ఈ ప్రమాదం నుండి మీరు బయటపడగలుగుతారు. అలాగే వ్యాపారస్తులకి ఈరోజు సానుకూల ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. మీ యొక్క వ్యాపార జీవితంలో కొన్ని మెలకువలు మీరు నేర్చుకోగలుగుతారు. అయితే ఒక వ్యక్తి నుండి మీకు మంచి గైడెన్స్ లభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఉద్యోగస్తుల జీవితంలో కూడా పై అధికారుల నుండి ఈరోజు మీకు ప్రశంసలు దక్కబోతున్నాయని చెప్పుకోవాలి. పెండింగ్లో ఉన్న ఒక పనిని మీరు పూర్తి చేసి వారి నుండి ప్రశంసలు కూడా మీరు పొందుకుంటారు. అలాగే ఈ యొక్క కన్యా రాశి వారికి ఈరోజు కొంచెం ఖర్చులు ఎక్కువగా ఉండే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఆర్థిక క్రమశిక్షణ కూడా మీకు చాలా అవసరమని చెప్పుకోవాలి. విలాసవంతమైన వస్తువుల కోసం డబ్బును వృధాగా మీరు బాగా ఖర్చు చేయకండి. అయితే అనుకోని ఖర్చులు వచ్చిపడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే కన్యారాశి వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. అలాగే హనుమాన్ చాలీసను కూడా పఠించండి. అదేవిధంగా దుర్గాదేవి చాలీసను పఠించండి. అలాగే అనాథలకు, అభాగ్యులకు, పేదవారికి దాన ధర్మాలు చేయండి. వారికి దుప్పట్లు, గొడుగులు, పాదరక్షకులు దానంగా ఇవ్వండి. ఇలా చేయడం వలన మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీ ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది. అలాగే పశుపక్షాదులకు తినడానికి ఆహారం, తాగడానికి నీరు అందించండి. చూశారు కదండి ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.